మనోజ్ చేసిన పనికి అరెస్టు చేసిన పోలీస్, కాపాడిన బాలు, రోహిణిని చితకబాదిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ ఏం పని చేశాడు? అరెస్టు చేయడం ఏంటి పోలీసులు? మరి రోహిణిని ప్రభావతి కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఒక రోజైతే రోహిణి పార్లర్కి వెళ్ళిన తర్వాత మనోజ్ ఇంటి దగ్గరే ఉంటాడు. ఆ రోజు పార్లర్కి వెళ్తుందే కానీ ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయి వెళ్ళిపోతుంది రోహిణి అయితే. మర్చిపోయి వెళ్ళిపోయేసరికి రోహిణి ఫోన్ కాస్త తీసుకొస్తానని విద్యకు ఫోన్ చేసి చెప్తాడు మనోజ్. సరే అని చెప్పి మనోజ్ ఫోన్ తీసుకుని బయలుదేరేసరికి ఈలోపు రోహిణి వాళ్ళమ్మ రోహిణికి ఫోన్లు చేస్తుంది. ఫోన్లు చేసేసరికి ఫోన్ ఎవరు అని చెప్పి అనగానే ఫోన్ ఇలా లిఫ్ట్ చేసేసరికి, అమ్మ కళ్యాణి, నేను ఇక్కడే ఉన్నానమ్మా, మీ పార్లర్ ముందే ఉన్నాను అని చెప్పి మాట్లాడేసరికి కళ్యాణియా, కళ్యాణి ఎవరు అని చెప్పి మనోజ్ అనగానే ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి ఎవరో తెలియకుండా చేసుంటారు. అయినా ఎవరో తెలియకుండా చేస్తే పార్లర్ అని అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తారు అనుకుంటూనే మనోజు ఆటోలో కదా వెళ్తాడు. ఫోన్ ఓపెన్ చేస్తాడు. ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి సుగుణమ్మతో అలాగే చింటూతో తీయించుకున్న ఫోటోలన్నీ ఉంటాయి. ఫోటోలన్నీ ఉండేసరికి వీళ్ళు మా ఇంటికి వచ్చి బాలుగాడు తీసుకొచ్చే వాళ్ళే కదా, వీళ్ళతో ఏం సంబంధం ఉంది అని చెప్పి అనుకుంటూనే ఫోన్ తీసుకుని వెళ్ళేసరికి అప్పటికే రోహిణి, విద్య వీళ్ళిద్దరూ కలిపి ఆటోలో వెళ్ళిపోతారు. ఇక్కడ సుగుణమ్మ వచ్చిన తర్వాత మనోజ్ ఫోన్ తీసుకొస్తున్నాడన్న విషయం మర్చిపోతుంది రోహిణి అయితే. మర్చిపోవడంతో వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇదేంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, పైగా వీళ్ళు కూడా ఉన్నారేంటి, ఈవిడే కదా ఇప్పుడు ఫోన్ చేసింది అనుకుంటూ ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి వెనకాలే వెళ్తారు. వెనకాలే వెళ్ళేసరికి విద్య రూమ్ ఉంటుంది కదా, విద్య రూమ్ దగ్గరికి వెళ్తారు అందరూ కలిసి. అందరూ కలిసి విద్య రూమ్ దగ్గరికి వెళ్ళడంతో మనోజ్ కూడా వెనకాలే ఫాలో అయ్యి వెళ్తాడు. వెళ్ళేసరికి అమ్మ రోహిణి అని అమ్మ కళ్యాణి అని చెప్పాను కానీ ఎన్నిసార్లు చెప్పాలమ్మా, నా పేరు ఇక్కడ రోహిణి అని, కళ్యాణి కాదమ్మా అనగానే పెట్టిన పేరు కదమ్మా, ఎలా మర్చిపోగలను, అందుకనే ఆ పేరుతోనే నిన్ను పిలుస్తున్నాను అని చెప్పనేసరికి సరే అమ్మా ఇప్పుడు ఎందుకు వచ్చావు అనగానే వాడు నిన్ను చూడాలని పదే పదే ఆశపడుతున్నాడు, అందుకే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఎందుకమ్మా వాడికి నా మీద ప్రేమని పెంచుతున్నావు అని చెప్పాను కానీ ఎంత కాదంటే వాడు నీ కొడుకు కాకుండా పోతాడు, నేను వాడికి ఆ మాటలు వినడంతోటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. రోహిణికి కొడుకా? అసలు రోహిణి ఏంటి, కళ్యాణి ఏంటి అని ఆశ్చర్యంలో ఉండగానే, అదేంటమ్మా వాడికి నువ్వే కదా నచ్చ చెప్పాలి, వాడికి నా ప్రేమను ఎందుకు అందించాలనుకుంటున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, వాడు నీ కొడుకు విషయం మర్చిపోయావే ఏంటి? నువ్వు నీ సుఖం కోసం నీ సంతోషం కోసం మనోజ్ను పెళ్లి చేసుకున్నావు, నేనేమీ కాదనలేదు కదా. ఏదో రకంగా మీ అత్తింటి వాళ్ళని ఒప్పించి వాడిని కూడా మీ ఇంటికి తీసుకువెళ్ళాలి కదా. నీ కడుపును పుట్టిన పాపానికి వాడిని దూరంగా ఉంచుతావా అనగాని, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇప్పటికే 1.25 లక్ష ప్రశ్నలతో నేను సతమతమవుతున్నాను. నేను ఏదో చెప్పాలని చెప్పడం ఏదో నోటుకొచ్చిన అబద్ధాన్ని చెప్పాను, మలేషియాని నాన్నని. అసలు నాకు మలేషియాలో ఎవరూ లేరని, అసలు నాకు తండ్రి లేడన్న విషయం తెలిస్తే మా అత్తయ్య మనోజ్ ఏమైపోతారు, నన్ను ఏం చేస్తారో అని భయంగా ఉంది. కోట్లు సంపాదిస్తున్నారని అక్కడ చెప్పాను, ఒక్క రూపాయి కూడా నీ అక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? అయినా లేని తండ్రి ఎక్కడి నుంచి పంపిస్తాడు? ఆ విషయాలు నేను బయట పెట్టలేను కదమ్మా. ఇప్పుడు వీడిని తీసుకెళ్తే నా జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. నువ్వే ఏదో రకంగా మేనేజ్ చెయ్యమ్మా, తర్వాత చూస్తాను. మనోజ్ని ముందు నా కంట్రోల్లోకి తెచ్చుకుంటే తర్వాత అన్నీ నేను విన్నట్టే చేస్తాడు మనోజ్ అని చెప్పి మాట్లాడేసరికి ఏదొకటి చెయ్యి అనగానే మనోజ్ ఆ మాటలు విని కళ్ళల్లో దుఃఖమాగదు. ఒక పక్క రోహిణికి ఆల్రెడీ పెళ్ళయిందని, ఆ బిడ్డ రోహిణి కొడుకని తెలియడం, మరొక పక్క ఇంకా ఎక్కడ మలేషియా అది ఇది అని చెప్పింది కదా, అవన్నీ అబద్ధాలు, అంటే వీడి ఫ్యూచర్లో ఎప్పుడూ సెటిల్మెంట్ కాలేడు అనేది ఒకటి. ఈ రెండు విషయాలు ఎప్పుడైతే మనోజ్కి తెలుస్తాయో మనోజ్ ఎంతగానో బాధపడతాడు. వాడి దుఃఖంలో, వాడి మనసులో ముఖంలో ఎంతో దుఃఖం కనిపిస్తుంది. ఇంకా అలా దుఃఖం కనిపించి సరాసరి వెళ్ళి బార్లో కూర్చుని ఒక 2 బీర్లు తీసుకుని ఫుల్గా తాగేస్తాడు. అసలే అలవాటు లేనివాడు కదా, ఎప్పుడో తాగుతాడు. అలవాటు లేకపోవడంతో బాగా మందు ఎక్కువైపోయేసరికి రోడ్డు మీద వస్తూ ఉండగా పోలీసుల దగ్గరికి వాడే వెళ్ళి నన్ను అరెస్ట్ చెయ్యండి, నేను మందు తాగాను అని చెప్పనేసరికి, నువ్వు డ్రైవింగ్ చెయ్యట్లేదు కదా అని చెప్పి అంటారు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుకునే వాళ్ళని పట్టుకునే చోటకి వెళ్ళి వీడికి మందు ఎక్కేసి ఉండడంతో అలా మాట్లాడతాడు. వీడికి ఫుల్గా మందు ఎక్కేసింది, వీడిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే అదే బుద్ధి వస్తుందని చెప్పి పోలీస్ జీప్లోకి ఎక్కించుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి మనోజ్ ఇంకా రాలేదు, మనోజ్ ఇంకా రాలేదని ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి వస్తుంది. ఏంటి రోహిణి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పనేసరికి ఫోన్ నా దగ్గర లేదా ఆంటీ, నేను ఉదయం మర్చిపోయానని మనోజ్కి చెప్పాను, మనోజ్ ఫోన్ని తీసుకురానే లేదు అని చెప్పాను. కానీ అదేంటి ఉదయం అనగా ఫోన్ పట్టుకుని నీ దగ్గరికే కదా బయలుదేరాడు, ఒక్కసారి ఫోన్ చెయ్యండి అని చెప్పాను. కానీ బాలు కాస్త మళ్ళీ ఫోన్ చేసేసరికి ఫోన్ ఎత్తి హలో పోలీస్ స్టేషన్ అని చెప్పాను. కానీ పోలీస్ స్టేషన్ అనగానే అక్కడ మనోజ్ అని ఎవరైనా ఉన్నారా అనగానే ఉన్నాడు, తాగేసి ఉన్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. మనోజ్ తాగడం ఏంటి అని చెప్పాను. కానీ వీడియో కాల్ చూపించేసరికి వాడికి షర్ట్ ఉండదు, ప్యాంటు మాత్రమే ఉంటుంది, కూర్చోబెడతారు. అది చూసి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. సరే సరే మేము వస్తున్నామంటూ నాన్న పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా గబగబా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. తీరా మోసి వెళ్ళేసరికి మనోజ్ ఎంతో దుఃఖంతో బాగా కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. సారీ సార్, వాడికి మందు అలవాట్లేదు, వాడేదో బాధలో తాగేసి ఉంటాడు, క్షమించండి సార్ అని చెప్పి క్షమాపణ చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి కాస్త విడిపించుకుని ఇంటికి తీసుకొస్తారు. మోసపోయానురా, నేను చాలా మోసపోయాను. రోహిణికి ఆల్రెడీ పెళ్ళి కూడా అయ్యిందిరా, నువ్వు అప్పుడప్పుడు ఇంటికి తీసుకొస్తావే చింటూ, వాడెవడనుకుంటున్నావు? రోహిణి కొడుకే. ఆ సుగుణమ్మ ఎవరనుకుంటున్నావు? రోహిణి వాళ్ళమ్మే. రోహిణి అసలు పేరు రోహిణి కాదురా, కళ్యాణి అంటూ మాట్లాడుకుంటూ ఇంటికొస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అదే విషయం ప్రభావతికి కూడా చెప్తాడు. ఏంట్రా నువ్వనేది అనగానే, అవునమ్మా, ఉదయం రోహిణికి ఫోన్ ఇద్దామనుకుని పార్లర్కి వెళ్ళేసరికి రోహిణి ఆటోలో వెళ్ళిపోయిందని రోహిణి వెనకాలే ఫాలో అయ్యాను. ఫాలో అయ్యేసరికి అసలు విషయం తెలిసింది. రోహిణి అసలు పేరు కళ్యాణి అంటమ్మా. రోహిణికి కొడుకు తల్లి మాత్రమే ఉన్నారు, మలేషియా అని చెప్పింది అంతా కూడా అబద్ధమేనమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంట్రా నువ్వనేది అనగానే, అవునమ్మా, అది తెలిసే తట్టుకోలేకే మందు తాగాను అని చెప్పి ప్రభావతికి మనోజ్ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి అగ్గి మీద గుగ్గిలం అయిపోయినట్టుగా చాలా కోపంతో ఉంటుంది. ఒరే బాలు, వీడిని తీసుకెళ్ళి గదిలో పడుకోబెట్టరా అనగానే ఒక గ్లాస్ మజ్జిగ మీనా తీసుకొచ్చిస్తే మజ్జిగ తాగించి ఇంకా రవి బాలు కలిసి తీసుకెళ్ళి గదిలో పడుకోబెడతారు. ఇంకా ప్రభావతి విజృంభిస్తుంది రోహిణిని. ఆ చెంప ఈ చెంప కొట్టేసరికి చెప్పవే అని చెప్పనేసరికి అది అది అత్తయ్య అని చెప్పాను కానీ నీ అసలు పేరేంటి అని చెప్పాను కానీ నా అసలు పేరు కళ్యాణి అత్త. నాకెప్పుడో 10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. పెళ్ళైన సంవత్సరానికి నా భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత కొన్ని రోజులు ఊళ్ళోనే ఉన్నాను. ఆ తర్వాతే రాజమండ్రి వచ్చాను. మనోజ్ నాకు పరిచయం అయ్యాడు. మీరు కూడా పరిచయం అయ్యారు. మీరిద్దరూ మనోజ్కి పెళ్లి చేయాలనుకుంటున్నారన్న విషయం తెలిసింది. మీకు డబ్బంటే ఇష్టం కాబట్టి మీకు డబ్బు మీద ఆశ కల్పిస్తే నన్ను మీ ఇంటి కోడలుగా చేసుకుంటారు, మీరు చాలా బాగా చూసుకుంటున్నారు కదా అని ఆశపడ్డాను. అందుకోసమని లేనిపోని అబద్ధాలు చెప్పి మలేషియా అది ఇది అని చెప్పాను. ఉన్న తల్లిని చంపేసి లేని తండ్రిని ఉన్నట్టు చెప్పాను. అందుకే నా పెళ్ళికి ఎవరూ రాలేదు అని చెప్పి మాట్లాడేసరికి మరి కొడుకు అనగానే పెళ్ళైన సంవత్సరానికే కొడుకు పుట్టాడు, వాడికి ఇప్పుడు 9వ సంవత్సరం అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతికి కోపం వచ్చి చిత్త కొట్టేస్తుంది రోహిణినైతే. కర్ర తీసుకుని ఆ చెంప ఈ చెంప మామూలుగా కాదు, బేభత్సంగా చేతులతోటి కర్రలతోటి తెగ కొట్టేస్తుంది రోహిణిని. నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదే, ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపో. మందు వాసనంటే పడని నా కొడుకు కూడా నీ వల్ల మందు తాగి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. వాడు ఏ తప్పు చేయకపోయినా నేను తప్పు చేశానంటూ వాడు జైల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. వాడికెందుకే అంత కర్మ? నిన్ను చేసుకుని వాడు సంతోషపడతాడు అనుకుంటే నిన్ను చేసుకోవడం వల్ల వాడికి బాధలు కష్టాలు కలుగుతాయని నేను అస్సలు అనుకోలేదు. నా కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. అలాంటిది నీలాంటి ముదనష్టపది వచ్చి నా కొడుకు జీవితంతో ఆడుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నా కొడుకుని ఎప్పటికీ నేను బాధపడనివ్వను. నువ్వు ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు. నువ్వు నా కొడుకు జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపో. నా కొడుకుకి మరొక పెళ్లి చేస్తాను, వాడి జీవితం సంతోషంగా ఉండేటట్టు చూస్తాను, వెళ్ళిపో అని చెప్పి మెడపట్టి కాస్త బయటికి గెంటేస్తూ ఉంటుంది. ప్రభా, ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అని చెప్పాను కానీ ఏం మాట్లాడొద్దు, ఇది నా కొడుకుకు సంబంధించిన విషయం, మోసపోయింది నేను అనగానే అది తను చెప్పినప్పుడే నువ్వు అర్థం చేసుకుని ఎంక్వైరీ చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనగానే, అంటే పెళ్లి చేయడం కోసం ఇన్ని మోసాలు ఇన్ని అబద్ధాలు చెప్పేస్తారా, ఇంత దారుణంగా కుట్ర చేసేస్తారా అంటూ ఇంకా ప్రభావతి కాస్త రోహిణిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తుంది. గెంటేసేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ మొహం మీదే తలుపులు వేసేస్తుంది ప్రభావతి అయితే. ఇంకా రోహిణి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి విద్య దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా మనోజ్ మాత్రం నేను మోసపోయాను నేను మోసపోయాను అంటూ గదిలో మందు తాగి పడుకుని బాధపడుతూ ఉంటాడు కలవాట్లు పలుకుతూ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.